మన దేశంలో స్వాతంత్రం రాకముందు నైన్టీన్ థర్టీ వన్లో మొట్టమొదటిసారి క్యాస్ట్ సర్వే, కులగణన సర్వే చేశారు. ఏ ఏ కులాలు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి ఆ కులగణన సర్వే అనేటువంటిది చేయడం జరిగింది నైన్టీన్ థర్టీ వన్లో. ఆ తర్వాత రెండు వేల పదకొండులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్యాస్ట్ సర్వే చేపట్టారు. కానీ ఓన్లీ ఎస్సీ ఎస్టీ కులగణన సర్వేని మాత్రమే వివరించారు, మిగతా కులాలను వివరించలేదు. ఆ తరువాత నుండి మన దేశంలో ఎక్కడా కూడా కులగణన చేయలేదు నైన్టీన్ థర్టీ వన్ నుండి. గత సంవత్సరం బీహార్ రాష్ట్రంలో కులగణన చేపట్టారు. బట్ ఆ డేటా ఎంతవరకు సేఫ్ ఉందో మనకైతే ప్రజెంట్ అయితే తెలియదు. ఆ తరువాత దాదాపు తొంభై మూడు సంవత్సరాల తరువాత మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే రెండోసారి ఈ కులగణన సర్వే చేస్తున్నారు అట్ ప్రజెంట్. గ్రామీణ ప్రాంతంలో దాదాపు మూడు కోట్ల యాభై ఆరు లక్షల మంది జనాభాతో కూడిన దాదాపు ట్వెల్వ్ పాయింట్ దాదాపు పన్నెండున్నర మిలియన్ కుటుంబాలు మరియు పట్టణ ప్రాంతంలో దాదాపు కోటి ముప్పై లక్షల మంది జనాభా కలిగిన four point four four million కుటుంబాలకు జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది మధ్య ఈ క్యాస్ట్ సర్వే చేస్తున్నారు ప్రజెంట్ యాజ్ ఆఫ్ now. ప్రజల సమగ్ర కుల ఆధారిత డేటాబేస్ను రూపొందించే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పది రోజుల పాటు కుల సర్వేని పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నుంచి ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ప్రారంభించబడిన వివిధ సంక్షేమ పథకాలు ప్రయోజనాలు లక్షిత లబ్ధిదారులకు చేరేలా చూడాలనే లక్ష్యంగా ఈ క్యాస్ట్ సర్వే చేస్తున్నట్టు ప్రభుత్వం చెబుతుంది. రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం, సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి సిహెచ్ శ్రీనివాస్ వేణుగోపాల్ కృష్ణ గురువారం సాయంత్రం రాజమండ్రి విలేకరులతో మాట్లాడుతూ బీహార్ తర్వాత దేశంలోనే సమగ్ర కుల సర్వే చేస్తున్న రెండో రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అని వివరించారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ అత్యంత వెనుకబడిన తరగతులను గుర్తించడంలో సహాయపడుతుంది. తద్వారా సంక్షేమ పథకాలు లక్ష్యంగా చేసుకున్న లబ్ధిదారులకు చేరవేయవచ్చని ఈయన తెలపడం జరిగింది. మూడు లక్షల మందికి పైగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాలంటీర్ల సహాయంతో ఇంటింటికి సర్వే నిర్వహించి ఖచ్చితమైన సమాచారాన్ని సేకరించేలా ఏర్పాటు చేశామని మంత్రి తెలిపారు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాలంటీర్ల సహాయంతో ఇంటింటికి సర్వే నిర్వహించి అనేది పాయింట్ అనేటువంటి గుర్తుపెట్టుకోండి, తర్వాత చెప్తాను. రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ ప్లానింగ్ ఎం గిరిజాశంకర్ మాట్లాడుతూ ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లు జనవరి పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది మధ్య కాలంలో ఏపీలోని అన్ని కుటుంబాలను కవర్ చేస్తారని తెలిపారు. మొదటి దశ చే సర్వే చేయని వారి కోసం రెండో రౌండ్ అంటే జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి రెండు వరకు నిర్వహించబడుతుందని కూడా చెప్పారు. అంటే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటికి వెళ్లే సమయంలో వ్యక్తుల వివరాలను తక్షణమే సేకరించేందుకు మొబైల్ అప్లికేషన్ రూపొందించబడింది. అండ్ ఆ మొబైల్ అప్లికేషన్లో ఏడు వందల ఇరవై ఆరు కులాలు మరియు సంఘాల జాబితా చేయబడ్డాయి. ఇది సిబ్బందికి త్వరగా ఆ డేటాను పూర్తి చేయడానికి, ఆ ప్రక్రియను పూర్తి చేయడంలో సహాయపడుతుందని ప్రభుత్వం చెప్పింది. దాని సర్వే దాదాపు ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉంటుంది. మరో పది రోజుల పాటు అంటే దాదాపు పది రోజుల పాటు ప్రతి గ్రామంలో సర్వే నిర్వహిస్తామని గిరిజా శంకర్ గారు తెలిపారు. డూప్లికేషన్ అంటే ఎటువంటి డూప్లికేషన్లకు తావు లేకుండా, ఇంటికి సర్వే చేయకుండా, సచివాలయంలో కూర్చొని ఒక్కొక్క పెద్ద మనిషిని పిలిపించుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అడిగి మీ పొలాలు ఎంత ఉన్నాయి, ఇవి కాదు, డూప్లికేట్ సర్వే కాదు. ఇంటింటికి తిరిగి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఫింగర్ ప్రింట్ థంబ్లైన్ చేయించుకోవడము, లేకపోతే వాళ్ళకు ఓటీపీ ద్వారా వాళ్ళను ఒక వ్యక్తుల్ని కన్ఫర్మ్ చేయడము, ఇలా చేయాలి. డూప్లికేషన్ కాకుండా, లేదా మా ఇంట్లో ముగ్గురు ఉన్నారంటే కానీ పది మంది ఉన్నారని చెప్పడము, ఇలా కాకుండా ఒరిజినల్గా సర్వే చేయాలని ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఎంతవరకు ఇది జరుగుతుందో లాస్ట్కు నేను చెప్తాను. కుల సర్వే ప్రజల కులాన్ని గుర్తించడమే కాకుండా ప్రజల సామాజిక, ఆర్థిక, విద్య మరియు ఉపాధి వివరాలను కూడా సంగ్రహిస్తుందని అధికారులు తెలుపుతున్నారు. బట్ సచివాలయ ఉద్యోగస్తులు కానీ వాలంటీర్లు కానీ మరి ఇంటింటికి వస్తున్నారా, సర్వే చేస్తున్నారా, నిజంగానే ఒరిజినల్గా సర్వే చేస్తున్నారా, లేకపోతే ఇంటి సచివాలయంలో కూర్చొని అసలు ఇంటికి తిరగకుండా సర్వే నిర్వహిస్తున్నారా? ఇప్పుడు చెప్తాను మీకు. బేసిక్గా నేను ఇంటి దగ్గరే ఉంటానండి. నేను ఈ సర్వే కోసమని నేను హైదరాబాద్కి వెళ్లకుండా ఉన్నాను. ఓకే, వాలంటీర్ వస్తాడు, సచివాలయ సిబ్బంది వస్తారు, నేను సర్వే కంప్లీట్ చేసుకొని వెళ్తాలే అనే ఉద్దేశంతోనే ఉన్నాను. Why because దాదాపు నైంటీ త్రీ ఇయర్స్ తర్వాత మనకు ఈ కులగణన సర్వే అనేటువంటిది జరుగుతూ ఉంది. అంటే మన క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలి. మెయిన్ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో, జనాభా ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. That's why నేను వెయిట్ చేస్తున్నాను. బట్ నా ఇంటి దగ్గరకైతే ఇంతవరకు ఒక్క ఒక సచివాలయ ఎంప్లాయీ కూడా రాలేదు. నేను పర్సనల్గా నేను గ్రామ సచివాలయ సెక్రటరీకి మెసేజ్ చేయడం జరిగింది. ఇంతవరకు మా ఇంటి దగ్గర ఏ సచివాలయ సిబ్బంది కానీ లేకపోతే వాలంటీర్ కానీ ఇంతవరకు నా ఇంటి దగ్గరికి రాలేదు ఈ యొక్క క్యాష్ సర్వే కోసమని ఆయనకు మెసేజ్ చేయడం జరిగింది. కానీ ఆయన నాకు ఒక షాకింగ్ రిప్లై ఇచ్చాడు. అది మీకు నేను సైడ్కు నేను డిస్ప్లే చేస్తాను వాట్సాప్ స్క్రీన్ షాట్లో. ఆయన ఏమన్నాడు, మీ ఇంటి పెద్ద వచ్చాడు సచివాలయంకి, సర్వే మీది కంప్లీట్ అయింది అన్నాడు. మా ఇంటి మా డాడీ వెళ్ళింటాడు అనుకో, ఓకే ఈరోజు ట్వంటీ సిక్స్ డేట్, వాళ్ళే కదా మన ఇంటి దగ్గరికి వచ్చి సర్వే చేసుకొని వెళ్ళాలి. గ్రామ మనం సచివాలయంకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఒక మిస్టేక్ అక్కడ. ఇంకొకటి వచ్చేసి వాలంటీర్ అనేటువంటి నన్ను ఎవరు సంప్రదించలేదు. మీరు సచివాలయంలోకి రావాలంట అని మా డాడీని తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కంప్లీట్ చేశారంట. ఎలా కంప్లీట్ చేస్తారని నేను అడిగాను ఆయనకు, సెక్రటరీకి మెసేజ్ చేశాను. అసలు నా ఎడ్యుకేషన్ ఏంటో తెలియకుండా, నా శాలరీ, నా జాబ్ ఏంటో తెలియకుండా, నా శాలరీ ఏంటో తెలియకుండా, నా యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటో తెలియకుండా, నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ తెలియకుండా, అండ్ నా తంబు బయోమెట్రిక్ లేకుండా, సరే అది వదిలిపెట్టండి, నా ఓటీపీ కూడా అడగకుండా నా యొక్క సర్వేని ఎలా నిర్వహిస్తారు మీరు, how is it possible అని మెసేజ్ చేశాను. దానికైతే ఎటువంటి రిప్లై లేదు ఆ యొక్క సెక్రటరీ దగ్గర నుంచి. అసలు ఇటు దాదాపు తొంభై మూడు సంవత్సరాల తర్వాత మనకు క్యాష్ సర్వే క్యాష్ సర్వే అనేటువంటిది జరుగుతూ ఉంది. దీన్ని సక్రమంగా నిర్వహించాలని లేనే లేదు.
ఏదో తూత్రు మంత్రంగా నిర్వహిస్తున్నారు. అసలు ఇటు ఖచ్చితమైన లెక్కలు ఎలా తెలుస్తాయి మనకైతే తెలియదు. Why? Because నేను ఉండేదే నా క్యాష్లో ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి నేను టెన్ డేస్ నుంచి హైదరాబాద్ వెళ్లకుండా ఉన్నాను. మళ్ళీ ఈ టైంలో వాళ్ళు నన్ను సంప్రదించకుండా నా యొక్క సర్వేని వాళ్ళు ఎలా కంప్లీట్ చేస్తారు? I don't believe this. మరి నేనైతే నమ్మలేకపోతున్నాను. ఓకే, ఇలాంటి ఇటువంటి ఆప్షన్ ఉందా? ఇంటి పెద్ద ఒకరు ఉంటే చాలు అన్నీ చెప్పేస్తాడు. వాళ్ళ తమ్నైల్ అవసరం లేదు, వాళ్ళ యొక్క ఓటీపీ అవసరం లేదు, వాళ్ళ కన్ఫర్మేషనే అవసరం లేదు, వాళ్ళు ఉన్నారా లేదా మనకు అనవసరం. ఇంటి పెద్ద ఒకరు ఉంటే అది ఆ సచివాలయం తీసుకెళ్ళి కంప్లీట్ చేస్తారా మీరు? How is it possible? ఖచ్చితమైన గుణాంకాలు అయితే తెలియవండి. ఎందుకంటే ఆల్రెడీ అధికారులు చెప్పారు, ఎటువంటి తావు డూప్లికేషన్లకు తావు లేకుండా చూడాలని చెప్పారు. మరి ఇది డూప్లికేషనే కదా. నేను లేకుండా నా సర్వే ఎలా కంప్లీట్ చేస్తారు? నాకు చెప్పకుండా నా సర్వే ఎలా కంప్లీట్ చేస్తారు? నా ఓటీపీ తెలుసుకోకుండా ఓటీపీ ఎలా నా ఓటీపీ తెలుసుకోకుండా సర్వే ఎలా కంప్లీట్ చేస్తారు? నా బయోమెట్రిక్ లేకుండా సర్వే ఎలా కంప్లీట్ చేస్తారు? ఆ యొక్క సర్వేలో డెమోలో చూశాను నేను. కుల సర్వే ప్రజా కులాన్ని గుర్తించడమే కాకుండా ప్రజల సామాజిక, ఆర్థిక, విద్య మరియు ఉపాధి వివరాలను కూడా సంగ్రహిస్తుందని అధికారులు తెలిపారు. మరి నన్ను ఇలాంటివి ఏమి అడగకుండా నా సర్వేని ఎలా కంప్లీట్ చేస్తారు సచివాలయంలో మా డాడీని పెట్టుకుని? ఇదైతే నాకైతే I'm very disappointed about this issue అండి. అండ్ కులగణన కూడా సరిగ్గా చేయట్లేదు మన సచివాలయ సిబ్బంది. ఏదో తూతు మంత్రంగా అయితే చేస్తున్నారు. ఇలా అయితే ఖచ్చితమైన లెక్కలు ఖచ్చితమైన లెక్కలు ఎప్పటికీ తెలియవు. డూప్లికేషన్కి అయితే తావైతే కన్ఫర్మ్గా ఉంది. ఆల్రెడీ స్క్రీన్ షాట్ కూడా తీసి చూశారు. నేనైతే అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. అండ్ మరియు ఇంకొక విషయానికి వస్తే ఈ యొక్క కుల గణన అనేటువంటిది ఎంతవరకు సేఫ్? ఎందుకంటే మన రాష్ట్రంలో దాదాపు ఇన్ని కోట్ల మంది, ఇన్ని కుటుంబాలు ఉన్నాయి. అంతమందికి సంబంధించిన కులానికి సంబంధించిన ఆర్థిక, విద్య మరియు ఉపాధికి సంబంధించిన వివరాలన్నీ మనం దాంట్లో పొందుపరుస్తున్నాము. ఆ డేటా అనేటువంటిది ఎంతవరకు సేఫ్గా ఉంటుంది అనేటువంటిది నాకైతే ఐడియా లేదు. మరి ఆ డేటాను దుర్వినియోగం చేయకుండా ప్రభుత్వం కసరత్తు చేసుకోవాలని, అండ్ ఈ ప్రభుత్వం ఈ డేటాను తీసుకొని ఎటువంటి కార్యకలాపాలకు పాల్పడకుండా సమగ్రంగా దీన్ని వినియోగించాలని, కట్టుదిట్టంగా ఈ యొక్క సమాచారాన్ని ఉంచాలని నేనైతే కోరుకుంటున్నాను. నైన్టీన్ థర్టీ వన్ నుండి ఇంతవరకు మనం కులగణన సర్వే చేయలేదు. దాని సెకండ్ టైం మన రాష్ట్రంలో చేస్తున్నాం. అందరూ ఆసక్తిగా ఉన్నారు చేస్తూ చేయించుకోవడానికి, ఎవరి కులాలు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి. కానీ డేటా, నా డేటా ఎంతవరకు సేఫ్ అనేటువంటిది క్వశ్చన్ మార్క్గానే మిగిలింది. ఇది ప్రభుత్వం సమాధానం చెప్పాలి. డేటా ఎంతవరకు సేఫ్, దీన్ని దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. వీటి గురించి జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎస్టర్డే మనకు ఒక లెటర్ కూడా విడుదల చేయడం జరిగింది. కులగణన సర్వేకి సంబంధించిన లెటర్ విడుదల చేయడం జరిగింది. ఆ లెటర్లో ఏముంది, అసలు ప్రభుత్వానికి ఎటువంటి ప్రశ్నలు ఆయన సంధించారో ఒకసారి నేను కూడా మీకు తెలియజేస్తాను, చూడండి. రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాలకు తెరలేపిన వైసీపీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం అని జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎన్నికల ముందు కులగణన దేనికోసం అని ఆయన చెప్పడం జరిగింది. నిజమే, ఆ ఎన్నికల ముందు కులగణన దేనికోసం? ఈ ఫైవ్ ఇయర్స్లో దాదాపు నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ప్రభుత్వం ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాతనే దీన్ని ఈయన చేపట్టింటే ఈ పాటికల్లా మనకు కులగణనలో ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, ఎంత ఎంత జనాభా ఉన్నారు, వాట్ వాళ్ళకి బడ్జెట్ కేటాయించడం కానీ వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వడం కానీ ఈజీ అయ్యేది స్టార్టింగ్లో చేసింటే అనేది నా అభిప్రాయం కూడా. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి కులగణన కోసం కనీస ప్రమాణాలు పాటించకుండా ఏ విధమైన కేంద్ర నిబంధనలు ఇవ్వకుండానే క్లిష్టమైన గణన ప్రక్రియను ఎందుకు ఉన్న పలంగా చేస్తున్నారు? ఇది కూడా కరెక్టే. ఏ విధమైన కేంద్ర నిబంధనలు ఇవ్వకుండానే క్లిష్టమైన గణన ఈ యొక్క క్యాస్ట్ సర్వే ప్రక్రియను ఎందుకు నిర్వహిస్తున్నారు ఉన్న పలంగా అనేటువంటిది వ్యాలిడ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి ప్రజల వ్యక్తిగత వివరాలు అంటే కులానికి, కులం యొక్క కులంకు ఉపకులము, ఆదాయము, భూ వివరాలు, కోళ్లు, మేకలు, గేదెలు, ఆవులు వివరాలు సేకరణ దేనికోసం? ఇది కూడా కరెక్ట్ పాయింటే. మన వ్యక్తిగత విషయాలు మనము ప్రభుత్వం చేతిలో పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. అలాగే ఇంకొక పాయింట్ వచ్చేసి రాజ్యాంగం మనకు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రజలకు ఇచ్చిన వ్యక్తిగత స్వేచ్ఛా భద్రతలకు ఇది విఘాతం కలిగించేలా ఉంది, విఘాతం కాదా అనే ప్రశ్న అనేటువంటిది ఇది కూడా వ్యాలిడ్ పాయింట్. మన వ్యక్తిగత సమాచారాన్ని మనం ఒకరికి ఇస్తున్నామంటే అది ఎంతవరకు సేఫ్గా ఉంటుంది అనేది మనకు డౌట్. మనకు సేఫ్గా ఉంటేనే మనం ఇవ్వాలి, లేకపోతే మనకు రేపొద్దున మన మన అకౌంట్లోంచి అటువంటిది అదే డబ్బులు అనేటువంటిది శాంతం వెళ్ళిపోతాయి. మన ఇన్ఫర్మేషన్ తమ్మునాలతో సహా మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మన మన మేకలు ఎన్ని ఉన్నాయి, లేదంటే మన ఇంట్లో కోళ్ళు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ తెలిసిపోతే ఇబ్బంది కదా. అలాగే ఇంకొక పాయింట్, కులగణన అంశం కేంద్ర పరిధిలో అంశమని పలుమార్లు సుప్రీంకోర్టు ద్వారా చెప్పినా ఎందుకు చేస్తున్నారు? బీహార్ కులగణన ప్రక్రియపై సుప్రీంకోర్టులో ఇంకా వివాదం విచారణలో విచారణలో ఉండగా ఎందుకు రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారని ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అండి. కేంద్ర పరిధిలో అంశం అది, సుప్రీంకోర్టు ద్వారా చెప్పినా ఎందుకు చేస్తున్నారనే దానికి నాకు కూడా ఆన్సర్ కావాలి ప్రభుత్వం నుంచి. అలాగే బీహార్ కులగణన ప్రక్రియ సుప్రీంకోర్టులో ఇంకా వివాదం విచారణలో ఉండగా ఎందుకు రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారనే క్వశ్చన్ అనేటువంటిది రైట్, నాకు కూడా ఆన్సర్ కావాలి. అలాగే నిపుణులతో సుదీర్ఘంగా కొనసాగించాల్సిన సున్నితమైన గణన క్యాస్ట్ అంశం గణన అంశం ఏ అర్హత ఉందని వాలంటీర్లతో చేస్తున్నావు?
ఇది నేను కూడా చెప్పానండి. ఏ అర్హత ఉందని గ్రామ సచివాలయ వాలంటీర్లతో ఈ కులగణన సర్వే నిర్వహిస్తున్నారు? ఇది నాకు కూడా పర్ఫెక్ట్ ఆన్సర్ కావాలి ప్రభుత్వం నుంచి. లేదని ఎవరైనా చెప్పినా నేను వింటాను. నిపుణులతో సుదీర్ఘంగా కొనసాగించాల్సిన సున్నితమైన గణన అంశం ఇది. మన ఇన్ఫర్మేషన్, మన పూర్తి ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ మన ఇంట్లో మన ఆర్థిక వ్యవస్థ కానించి, మన యొక్క ఎడ్యుకేషన్ కానించి, మన జాబ్ జీతాల కానించి, మన యొక్క ఇంట్లో కోళ్ళు కుక్కలు కానించి మనం అన్ని చెప్పేస్తున్నామే. ఇంత సున్నితమైన అంశాన్ని మనము వాలంటీర్లతో ఎలా చేపిస్తారనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి అడిగింది. నేను కూడా దానికి సమర్థిస్తున్నాను. నాకు కూడా దానికి ఆన్సర్ కావాలి. అలాగే స్వార్థ ప్రయోజనాల కోసం ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రజాధనాన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు అంటే ఇందులో స్వార్థ ప్రయోజనాలా, మరి సొంత ప్రయోజనాలా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన ప్రయోజనాలా, ఇవి వీటి గురించి నాకైతే నేను చెప్పకూడదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా సర్వే నిర్వహించాలంటే ఖర్చు పెట్టాల్సిందే, దుర్వినియోగం చేయాల్సిందే, ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం చేయాల్సిందే, ఇది ఎవరైనా చేస్తారు. అండ్ ఇంకొక పాయింట్ వచ్చేసి, రెండు నెలల్లో ఎన్నికలు ఉండగా కులాల మధ్య విద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నాలు మొదలు పెట్టడం కాదా ఇది? అంటే మరి రెండు నెలల్లో మనకి ఏప్రిల్ ఏప్రిల్లో ఎన్నికలు ఉన్నాయి, ఏప్రిల్ సెకండ్ వీక్లో మనకి ఎన్నికలు అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క కులగణనలు నిర్వహించి మనం కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు మొదలెట్టడం ఇది నిజమా కాదా అనేటువంటిది ప్రభుత్వమే చెప్పాలి నాకు సమాధానం. అండ్ వన్ మోర్ పాయింట్, ప్రజలకు ఏ విధమైన అవగాహన కల్పించకుండా వారికి ఆధార్ ఓటీపీ చెప్పండి, కులగణన చేస్తున్నామని ఎందుకు అడుగుతున్నారు? ఓటీపీ అడగడం ద్వారా నేరాలకు పాల్పడే ఆస్కారం ఉంది కదా. వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ అనేటువంటిది మనం ఎవ్వరికి షేర్ చేయాల్సిన అవసరం లేదు, షేర్ చేయకూడదు కూడా. బట్ మనం వాటి గురించి అవగాహన కల్పించకుండా డైరెక్ట్ ఒక వాలంటీర్ వచ్చి మీరు ఓటీపీ చెప్పండి, మీకు నెంబర్ మీ సెల్లుకి వచ్చిందంటే చెప్పేస్తున్నారు పల్లెటూరులో వాళ్ళు. దేనికోసము? ఇప్పుడు నాలోంటోడు ఉంటే అడుగుతాడు దేనికోసము, ఎందుకు ఓటీపీ చెప్పాలి, ఏంటి సర్వే ఇది అని నేను అడుగుతాను, క్యాజువల్గా అడుగుతాను. క్యాజువల్ అని కాదు, నేను నా నా స్వభావమే అంతా, నేను ప్రశ్నించడం ఎక్కువ, నేను ఏదైనా కానీ ప్రశ్నిస్తూ ఉంటా. కానీ కొంతమంది మా మమ్మీ ఉన్నారు, డాడీ ఉన్నారు, లేకపోతే ఊళ్ళో చాలా మందిని చూస్తూ ఉన్నాను నేను, వాళ్ళు చెప్పేస్తారు ఈజీగా ఓటీపీ అనేటువంటిది చెప్పేస్తారు. ఎవడైనా వాలంటీర్ వచ్చి మీకు ఓటీపీ చెప్పండి చెప్పేస్తారు. ఎందుకోసము దేనికోసం అడుగుతున్నావు అని అడగరు, వాళ్ళకి అవగాహన ఉండదు. కనీసం వాళ్ళు అడగ అడగలేదు ఓకే, వాలంటీర్ కూడా చెప్పాలి కదా, కానీ వాళ్ళు కూడా చెప్పరు. వానికి తెలిస్తే కదా చెప్పేది. వాలంటీర్లకు ఏమీ తెలియదు, ఆడ సచివాలయంలో ఏం చెప్తారో అదే చేస్తారు. వాళ్ళకు ఇది ప్రజలు అయితే అడిగితే ఇది చెప్పండి అని వీళ్ళు వాళ్ళకు వాళ్ళు వీళ్ళకు ట్రైనింగ్ ఇవ్వరు, వీళ్ళు వీళ్లకు చెప్పరు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారు సంధించడం జరిగింది. అమెరికాలో, యూరోప్లో లాంటి పాశ్చాత్య దేశాల్లో కేంబ్రిడ్జ్ అనాలిటికా చేపట్టిన డేటా సేకరణ ప్రక్రియ, డేటా వినియోగ అంశం ఎలాంటి సంఘ విద్రోహ చర్యలకు కార్యకలాపాలకు పాల్పడిందనే విషయం ఆయన ఒకసారి తెలియజేయడం జరిగింది.
Then నీ అధికార దాహానికి అధికార దుర్వినియోగం చేస్తూ రాజ్యాంగ విరుద్ధంగా డేటా చోరీకి పాల్పడుతూ కులగణన మాటున చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న వైసీపీ ప్రభుత్వం ఈ దీనికి వీటికి సమాధానాలు చెప్పి తీరాలి అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ప్రశ్నలు సంధించడం జరిగింది. నేను కూడా ఇందులో చాలా మటుకి దాదాపు నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్కి నేను నాకు కూడా ఆన్సర్లు కావాలి, నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్కి నాకైతే ఆన్సర్లు కావాలి ప్రభుత్వం నుంచి. ఈ caste survey two months election ఉండగా ఇప్పుడు ఎందుకు నిర్వహిస్తున్నారు? ఇంత గోప్యత కలిగిన ఈ యొక్క సమాచారాన్ని, మా డేటా సమాచారం, మా యొక్క డేటాను దుర్వినియోగం కాకుండా ప్రభుత్వం ఎలా చర్యలు తీసుకుంటుంది, ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, సంఘ విద్రోహుల చేతుల్లో మా యొక్క డేటా పడకుండా ఎటువంటి సేఫ్ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, మాకైతే ప్రభుత్వం నుంచి సమాధానాలు అయితే కావాలి. అండ్ వన్ మోర్ థింగ్, కులగణన సరిగ్గా చేయట్లేదు సచివాలయ సిబ్బంది, వాళ్ళు ఇంటింటికి తిరగట్లేదు. ఒకవేళ వచ్చినా కానీ ఇంటి దగ్గరే ఉండి చేయాలి కానీ సచివాలయం దగ్గరికి రండి అని ఒకరిని తీసుకెళ్ళి వాళ్ళతో మిగతా ఇంటి సభ్యుల వివరాలు తెలుసుకొని, అంటే వాళ్ళు ఒకవేళ తప్పు చెప్తే మా ఇంట్లో పది మంది ఉన్నారు, సో మా ఇంట్లో ఇద్దరే ఉన్నారు, ఆయన పది మంది అని చెప్తాడు. తల్లిదండ్రులు చాలామంది పల్లెటూళ్ళలో అలా తల్లిదండ్రులకు పిల్లల యొక్క ఎడ్యుకేషన్ గురించి అవగాహన ఉండదు. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకుంటారు, వాళ్ళకి అవగాహన ఉండదు. వాళ్ళు అడుగు ఎలా చెప్తారు, వాళ్ళకు ఓటీపీ వెళ్తుందా లేదా, నాకైతే ఓటీపీ రాలేదు, నా యొక్క ఎడ్యుకేషన్ అడగలేదు, నా యొక్క శాలరీ, నా యొక్క జాబు అండ్ నేను ఏం చేస్తున్నానో తెలియకుండా వాళ్ళు కులగణన సర్వే చేస్తున్నారు అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ వైఫల్యమే. అండ్ సచివాలయ సిబ్బందికి మీరు ఖచ్చితంగా అడగాలి. అండ్ వన్ మోర్ థింగ్, కులగణన ప్రతి ఒక్కరు చేపించుకోండి. నేనైతే చేపించుకోవద్దు అని చెప్పట్లేదు, ప్రతి ఒక్కరూ కులగణన చేపించుకోండి, కానీ దగ్గరుండి చేపించుకోండి. ఆ యొక్క డేటా అనేటువంటిది సురక్షితంగా పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అది వాళ్ళు చూసుకుంటారు. దుర్వినియోగం చేశారనుకోండి, అప్పుడు మనం వాళ్ళను నమ్మనికి వీల్లేదని మనం నిర్ణయించుకుందాం. ఇంకొకసారి నమ్మకూడదు ఆ ప్రభుత్వాన్ని, ఆ పార్టీని అని. Then కులగణన అయితే ఖచ్చితంగా సర్వే అనేటువంటిది చేపించుకోండి, కానీ దగ్గర మీరు దగ్గరుండి చేపించుకోండి. మీ ఇంటికి ఎవరైనా వాలంటీర్ వచ్చాడా, వాలంటీర్ పాటు వాలంటీర్తో పాటు ఇంకొక సచివాలయ సిబ్బంది ఎవరు వచ్చారు, వాళ్ళు ప్రతిదీ అడుగుతున్నారా, ప్రతిదీ చేపించుకుంటున్నారా లేదా, నిన్ను కన్సల్ట్ కాకుండానే నీ యొక్క సర్వే కంప్లీట్ అయ్యిందా, కొంచెం చెక్ చేసుకోండి. సచివాలయంలో చాలా సచివాలయ సిబ్బంది అసలు ఏ ఇంటికి వెళ్ళట్లేదు, అంటే వెళ్తున్నారు బట్ నా ఇంటికైతే రాలేదు. సచివాలయానికే పిలిపించుకొని వాళ్ళు ఒకరిని పిలిపించుకొని ఇంటి పెద్దని పిలిపించుకొని సచివాలయంలో ఈ యొక్క సర్వేని కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఎందుకు శాలరీలు ఇస్తుండేది? పది మందిని ఊరికి ఒక పది మందిని సచివాలయ సిబ్బందిని పెట్టారు, వాటి వల్ల ఉపయోగం ఎవరికి? నేనైతే ఎవరికి భయపడను. వన్ మోర్ థింగ్, నాకు ఏదైనా అన్యాయం జరిగితే నేను ప్రశ్నిస్తాను, నేను అడుగుతాను, నేను నిలదీస్తాను, గట్టిగా అరుస్తాను, కోపడతాను. వీలైందంటే నేను కంప్లైంట్ కూడా ఇస్తాను నాకు అంతగా తెగిస్తే. ఇప్పటికైనా సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళండి, సమగ్ర సర్వే చేయండి, నిజాయితీగా పద్ధతిగా చేయండి.